ఇటు చూపి.
కానీ మనం తయారు చేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చింది మంచిగా.
వెనిగర్ వేసి చేయాలి. నిమ్మకాయ కంటే వెనిగర్ వేయాలి.
వెనిగర్ లేకనే కదా అందుకు చేసేది.
వెనిగర్ కొనుక్కోవాల్సింది. డిమార్ట్కి ఇన్నిసార్లు పోతారు, చిన్న ప్యాకెట్ కొంటే అయిపోయేదిగా.
మొత్తం చేతవే.
మొత్తం ఆట ఎంత ఉంది అది?
సరిపోయిద్దా సరిపోదా మొత్తం?
గిట్లుంది.
నువ్వు కూడా తింటావా చిట్టి పని?
మొన్న మష్రూమ్ ఆర్డర్ పెట్టింది పిన్ని, మస్తుంది.
మష్రూమ్ ఏంటి?
మష్రూమ్ ఆర్డర్ పెట్టింది, ఎమ్మటే వచ్చినాయి, కూర చేసింది. ఆలుగడ్డ ఉన్నట్టే ఉంది. పుట్టగొడుగులు.
చాలా రోజులైంది కదా.
ఓ తలిపేవి తలిపేవి సావాలి మళ్ళా.
దోమలు వస్తున్నాయి.
ఇదంతా పొగంత ఇంట్లోనే కుమ్మింది.
ఏం కాదు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు
ఆ మాత్రం తెలియకోలేవు.
దాన్ని కరగబెట్టాలట. మళ్ళీ ఆ గిన్నెను అట్నే పెడతావు కదా, ఒక స్పూన్ చేసి వెళ్ళేస్తే అదే వేడికి ఎట్ట కరిగిద్ది.
ఇప్పుడు దాన్ని ఎట్ట పట్టుకుంటుందో ఏమో.
ఇట్లా పట్టుకుంటా.
అట్టయితే అయిపోదా? ఇప్పుడు అది చూడు ఎంత ఫాస్ట్ కరిగిద్దో.
కూకి నెయ్యేస్తుంది.
ఎందుకు?
బటర్ లేదు కాబట్టి. నువ్వు బ్రైట్నెస్ మొత్తం అన్నా పెట్టి లైట్.
ఎందుకు?
ఇంకెంత సందులో
కదలబాకు రట్టేందుకు కదులుతుంది?
తేరీ ఝలక్ షరఫీ.
ఎప్పుడు తినలేదా? ఇప్పుడేనా ఫస్ట్ టైం?
అసలు నాకు నచ్చదు కూడా.
ఇవాళ తిను, మోసుకుంటుంది.
పాల పదార్థాలు అయ్యి నచ్చవు.
పన్నీర్ కర్రీ చేస్తున్నా.
నల్లగా మాడవాలి, దాన్ని మార్చి బయటికి తీయాలి.
ఇద్దరు మంచిగా నించోండి,
నల్లగా మాడవాలంటే అంతసేపు ఎందుకు? ఫుల్ గ్యాస్ పెడితే అయిపోద్ది.
మంచిగా నించోవే, మంచిగా నించో. అడివా సైడ్ చూద్దామని పెద్ద ప్లానింగే.
అది ఇక్కడ గ్యాస్ కాలుతుంది.
మరి రెండు ఒకేసారి చేయాలంటే ఎట్ట అయితే అమ్మా? నీ కాలేదాకా నువ్వు ఆగవు, ఇది అయ్యేదాకా అది ఆగదు. మళ్ళీ ఇది చేయాలి మళ్ళీ.
ఇందులో నన్ను చూడు, నన్ను కూడా చూపి.
ఏ ఖాళీ తాగు.
మాడినట్టు కనపడుతున్నాయిందా? ఇంత మంచి కలర్ లేకపోతే
ఇంకెన్ని ఉన్నాయే?
చూడు, కలర్ఫుల్ వచ్చింది చూడు. ఇందులో నేను మాడినట్టు కనపడుతున్నా. మంచిగా కాల్చిద్ది మన నిజంగా.
ఆమె మధ్యలో పనులు చెప్తుంది నాకు.
ఫస్ట్ది అవి పక్కన పెట్టు, దాచిపెట్టు పక్కన.
కళ్ళు తుడుచుకో.
కళ్ళు తుడుచుకో. ఇప్పుడు తీసుకో కళ్ళు.
ఓ అది బాబాయ్ కానీ
కాదు మామ, ఇది రోజు మామ ఇది.
ఓకే,
కళ్ళు తుడుచుకో, సందులే వాళ్ళ నుంచి పౌరు పోదు.
ఎంత
వాడికి సైకిల్ ఉంది.
సైకిల్ వేసుకొని వస్తాడా
రేపే కన్నప్ప రిలీజ్.
అందుకే సెలవనారా?
ఆడ నుంచి?
నుంచి
అందుకే సెలవా?
రేపు ఎందుకు తెలుసా సెలవా?
రేపు సెలవా?
అదేదో చెప్పింది, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తుంది అదేదో చెప్పింది. జగన్నాథ అనేమో అన్నది, ఇక వినపడలే నాకు. కొంతమంది ఏమో బోనాలు అంటున్నారు, కొంతమంది ఏమో అదేదో ముస్లిమ్స్ది.
ఆపేసేరా ఎందుకు?
భూకంపం పుట్టిస్తా, భూకంపం పుట్టిస్తా, భూకంపం భూకంపం. ఏ పనైనా అంతే, తీరా అంటది, శాతనే ఉంటుంది తీయకముందు.
స్టార్టా?
జగన్నాథ జగన్నాథ. రేపు కన్నప్ప. మీరు పోయేది రేపే కానీ హాస్టల్ పోయేది ఎప్పుడు?
ఆదివారం
ఆదివారమా? అయితే కన్నప్ప చూడండి.
స్టార్ట్.
చేసినే.
నువ్వు అన్నందుకైనా రావాలి రేపు.
ఒక సంవత్సరం నీ దగ్గర ఉంచుకో, వచ్చిన తర్వాత మళ్ళీ చెక్ చేయమని.
సరే సరే,
దుమ్ముంటే అప్పుడు అడుగు.
లైట్ వేసిన బ్రైట్నెస్ పెట్టినావా?
మిషన్ పట్టుకొని పోదాం పోయేటప్పుడు. మిషన్
మిషన్.
ఏ మిషన్?
ఇదే.
ఎందుకు దానికి కూడా దుమ్ము పడుతుందా? లేదు ఫోన్.
లేదు, నాకు అమ్మింది.
అమ్మింది, అమ్మితే ఓకే.
ఇద్దరు ఒకేసారి పని చేస్తే అట్నే ఉంటుంది.
అదే అమ్మితే ఓకే.
కుట్టడం కూడా నేర్చుకుంటా నేను.
నువ్వు వాళ్ళకి ఏమైనా నేర్పిస్తున్నావా? చేయటం నేర్పిస్తున్నావా? మరి నువ్వు నేర్పేది కూడా నీకు.
మమ్మీ పోయింది, లేదు పోయింది పోయింది పోయింది. Bye bye
ఇది
bye.
వద్దంటానా?
అది తగిలిద్ది.
ఇప్పుడు కూడా తినబుద్ది కదా నీకు పన్నీరు.
ఏంది ఏంది బా ఇగో
అయిపోయినాయా?
రా ఇక్కడ బుర్రదురా. బో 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 బో
అరే.
సెల్స్గా సంపేవాలి.
చేస్తున్నా అంటుంది.
ఓకేనా?
తీయుడురా.
అంత దగ్గరికి తీయకరా, కలర్ కనపడుతుంది.
సినిమాలు చూడటం, టీవీలు చూడటం, యూట్యూబ్ పెట్టుకొని అసలు అంటే మంచిగా వస్తే ఎంజాయ్ చేస్తుంది ఇంట్లో ఉండి.
ఇటు చూడు, ఇటు చూడు.
చాలా తిప్పుకొస్తుంది.
ఆహా, వాడు పైన నేను స్నానం చేస్తున్నా ఇందాక.
సూపర్ టేస్టీ పన్నీర్ కర్రీ ఇక్కడ చూపిద్దా. ఇక
అంతే.
భలే పడ్డది తిను.
ఇక
నేను స్నానం చేసి వచ్చి ఆ బెడ్ మీదే కూర్చున్నా, కాకపోతే తుడిచారు.
ఒక ఫోటో తీ, ఒక ఫోటో తీరా.
ఆడే కూర్చున్నా కరెక్ట్గా, కానీ.
ఫుల్ తీసిన.